హలో అండి, welcome back to Kairas kitchen. So చాలామంది వెయిట్ చేస్తూ ఉండుంటారు పాటూరు పట్టు అండ్ కాటన్ శారీస్ కోసం. సో ఎంత ఫాస్ట్గా చేయించాను అండి మీ అందరి కోసం. సో మగ్గం మీద ఉన్నంత వరకు, కంప్లీట్ అయినంత వరకు నేను తెప్పించేసాను అనమాట. సో ఇవాళ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ పాటూరు పట్టు అండ్ పాటూరు కాటన్ శారీస్ అండి. మీ అందరూ ఎంతగానో చాలామంది ఆన్ హై డిమాండ్ అనమాట. ఎవరైతే పర్టికులర్గా ఏ డిజైన్ అయితే అడిగారో వాటితో మీ ముందుకు వచ్చాను. సో ఎవరు మిస్ అవ్వద్దు, వీడియో ఎండ్ వరకు చూడండి అండ్ వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మల్టిపుల్స్ ఉన్నా కూడా ఫాస్ట్గా అయిపోతాయి అనమాట. అండ్ పాటూరు పట్టు మెయిన్గా ఇలా బార్డర్లెస్ శారీస్కి వచ్చిన రెస్పాన్స్ మామూలుగా లేదండి. నేను ఆల్మోస్ట్ నేను తెచ్చిన స్టాక్ కంటే కూడా మళ్ళీ ప్రీ ఆర్డర్స్ తీసుకొని కూడా మళ్ళీ చేయించి సెండ్ చేశాను అనమాట. సో అందులోనూ మళ్ళీ న్యూ కలర్స్ వచ్చాయి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. నేను ఇంకా వెంటనే స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ నేను పట్టుతో స్టార్ట్ చేస్తానండి. ఇవి వచ్చేసి ఒక పోగు పట్టు అండ్ ఒక పోగు కాటన్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. పాటూరు అంటే ఈ పా నేను చాలా ఇప్పుడు టూ త్రీ వీడియోస్లో చెప్పాను. నెల్లూరు పక్కన పాటూరు అనే విలేజ్ అనమాట. ఆ విలేజ్లో ఇది ఒక స్పెషల్గా తయారు చేసే హ్యాండ్లూమ్ శారీస్, మంగళగిరి పట్టు అండ్ ఉప్పాడ పట్టాలను పాటూరు పట్టు అనమాట. అండ్ వాటి మీద ఇవి క్వాలిటీ ఇంకా ఫైన్ ఫ్యాబ్రిక్ అండి. సో చూడండి, మంచి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ ఈ శారీస్ ఏంటంటే మనకి శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ వచ్చి లైన్స్ మొత్తం కూడా యాంటిక్తో జెరీ లైన్స్ అండి. అండ్ ఇవి వచ్చేసి సింపుల్గా గ్రాండ్గా ఉంటాయి, రీజనబుల్ ప్రైస్ అనమాట. అండ్ చాలా comfort pure handloom sari. Sari అంతా కూడా ఇలా ఉంటుందండి. నేను అసలు ఇవి పెట్టినప్పుడు అయితే అసలు ఎంతమంది అడిగారో. సో మళ్ళీ న్యూ కలర్స్లో చేయించాను అనమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా ఇలా టిష్యూ వచ్చిద్దండి, మంచి రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా లైన్స్ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్లో ఏంటంటే ఇలా లైన్స్ కొంచెం దగ్గరగా ఉంటుంది అనమాట. జెరీ లైన్స్, బ్లౌజ్ అంతా కూడా జెరీ లైన్స్ వచ్చింది. మనకి శారీలో కొంచెం బ్రాడ్గా ఇలాగ గ్యాప్తో ఉంటుంది, బట్ బ్లౌజ్కి వచ్చేసరికి సన్నగా థిన్గా మనకి చిన్న గ్యాప్తో వచ్చింది అనమాట బ్లౌజ్ అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుందండి. అండ్ శారీ వచ్చేసి five point six five meters ఉంటుంది, ఫైవ్ అండ్ హాఫ్ కంటే ఎక్కువ ఉంటుంది. అండ్ హైట్ అయితే సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి అనమాట. అండ్ ఇలాగా మీకు పళ్ళులో ఈ థ్రెడ్స్ చూస్తేనే హ్యాండ్లూమా కాదా కనిపెట్టేయచ్చు అనమాట. Pure handloom sarees and grand look అండి. అంటే ఎలాంటి ఫంక్షన్స్కైనా కూడా కట్టుకెళ్ళిపోవచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు. మెయిన్గా అస్సలు వెయిట్ ఉండవు, చాలా లైట్ వెయిట్ అనమాట. సో వీటి గురించి ఇంకా ఎక్కువ కూడా చెప్పక్కర్లేదు, ఎందుకంటే చాలా సేల్ చేశాను, చాలా ఇష్టపడుతున్నారు. సో చూసుకోండి, మంచి బాటిల్ గ్రీన్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్, నాలుగు వేల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ మంచి బ్రైట్ ఎల్లో షేడ్ అండి. ఎంత గ్రాండ్గా ఉంటుందో కట్ కడితే మటుకు ఈ శారీ అసలు మంచి ఎల్లో అనమాట. ఎల్లో మీద గోల్డ్ కలర్తో ఇట్లాగా లైన్స్ ఉంటాయి. శారీ అంతా కూడా ఎంత బాగుందో. శారీస్ కూడా మంచి షైన్ ఉంటాయండి.
Pure handloom sarees అనమాట. అండ్ ఎల్లోకి అయితే ఉన్న క్రేజ్ చెప్పక్కర్లా అనమాట. సో చూడండి, ఇప్పుడు అంతా కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి హల్దీస్కి కానీ అండ్ పెళ్ళిళ్ళకి కానీ కడితే చిన్న చిన్న పార్టీస్కి ఎంత బాగుంటాయో, బ్రైడ్ మేకింగ్ అలాంటి వాటికి కట్టినా చాలా బాగుంటాయండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. అండ్ దీంట్లో వచ్చిన జరీ కూడా మంచి యాంటిక్ షేడ్ అండి. అన్ని శారీస్ కూడా అసలు మంచి యాంటిక్ షేడ్తో జరీ వచ్చిందనమాట. ఇది పళ్ళు అనమాట. అండ్ పళ్ళులో టాజిల్స్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో అంతా కూడా చిన్న వర్టికల్ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఇట్లాగా జరీ జరీ లైన్స్ వస్తుంది. అండ్ సేమ్ కలర్ అయినా కూడా ఈ బ్లౌజ్ కుట్టించుకొని హైనెక్ కానీ అలా పెట్టించుకున్నా కూడా చాలా నీట్. సో ఈ పర్టికులర్ షేడ్ అయితే నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే జనరల్ ఎల్లోస్ ఎక్కడైనా దొరుకుతాయి. ఇది వచ్చేసి కొంచెం బ్రైట్ ఎల్లో షేడ్ అనమాట. అందులోనూ మంచి నీట్ అండ్ డీసెంట్గా ఉంది కలర్ కూడా. సో చూడండి. సో శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్, నాలుగు వేల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్రైట్ వైలెట్ షేడ్ అండి. పర్టికులర్గా ఈ కలర్ కూడా మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుంది. అండ్ పట్టులో చాలా బాగుంటుంది చూడండి. శారీ అంతా కూడా ఇలా లైన్స్ వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ట్రాన్స్పరెన్సీ చూపిస్తా చూడండి. సింగిల్ లేయర్ వేసుకున్నా చాలా డీసెంట్గా ఉంటాయి. అండ్ స్టెప్స్ పెట్టుకున్నా బాగుంటాయి అనమాట. ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయి పర్టికులర్గా ఈ డిజైన్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది జరీతో. అండ్ ఇది బ్లౌజ్. ఈ పర్టికులర్ ప్యాటర్న్లో నన్ను చాలా మంది అడిగారండి. సో చూసుకోండి, మంచి కలర్స్లో వచ్చాయి. బ్లౌజ్ అంతా కూడా ఇలా ఉంటుంది లైన్స్ వచ్చి. సో శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, నాలుగు వేల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ గ్రీన్ కలర్. అసలు ఈ గ్రీన్ చూడండి, అసలు పర్టికులర్గా ఈ గ్రీన్ కడితే పట్టు శారీస్లో ఎంత బాగుంటుందో. నాకు సేమ్ కలర్ చందేరి పట్టులో ఉంటుందండి. అసలు వీటి లుక్ అసలు ఈ గ్రీన్కున్న క్రేజ్ వేరనమాట. అసలు ఎంత మంచి కలరో, మంచి అటు పేస్టల్ షేడ్గా వచ్చింది and at the same time బ్రైట్గా కూడా ఉంటుంది అనమాట. కడితే ఎవరికైనా ఈ కలర్ సెట్ అయిపోద్ది. సో చూడండి, మంచి గ్రీన్ మీద యాంటిక్తో ఇలా లైన్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి షైన్ ఉంటాయండి శారీస్ కూడా. అండ్ హ్యాండ్లూమ్ అయితే ఇంకా వీటి లుక్ డిఫరెంట్ ఉంటాయి ఖచ్చితంగా. అండ్ మంగళగిరి పట్టు వీటి మీద ఇవేంటంటే మనకి కట్టినా కూడా ఇట్లా చైన్స్కి బ్యాంగిల్స్ కానీ పట్టడం అలా ఏమి ఉండదు అనమాట. బ్లౌజ్ కూడా పిగిలిపోవడం అసలు ఏముండదు. చక్కగా హ్యాపీగా క్యారీ చేసేయచ్చు. లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్ట్ ఉంటాయి, డీసెంట్ లుక్ ఉంటాయి, ట్రెడిషనల్గా కూడా ఉంటాము. సో ఇది పళ్ళు. ఈ కలర్ కూడా చూడండి, ఎవరు మిస్ అవ్వద్దు. పర్టికులర్గా ఈ కలర్ ఎవరికైనా లేకపోతే మటుకి డెఫినెట్గా ట్రై చేయండి, మంచి కలర్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో ఇలాగా జరీతో లైన్స్ వచ్చి దగ్గరగా జరీతో లైన్స్ ఉంటాయి అన్నమాట. ఎంత బాగుందో కలర్ అయితే.
సో శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, నాలుగు వేల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next bright maroon shade అండి. మెరూన్ మీద ఇట్లాగా సిల్వర్తో జెరీ లైన్స్ వస్తాయి అన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి బ్రైట్ షేడ్, ట్రెడిషనల్ కలర్ అనమాట. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది. అసలు చూపిస్తుంటేనే అసలు ఇట్లాగా ఎంత లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే. ఇదిగోండి ఇది పళ్ళు, సిల్వర్తో మనకి ఇట్లాగా జరీ వచ్చిందనమాట పళ్ళు అంతా కూడా. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. చిన్న లైన్స్ ఉంటాయన్నమాట సన్నగా. ఎంత నీట్గా డీసెంట్గా ఉన్నాయో శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, నాలుగు వేల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next tomato red colour అండి, కనకాంబరం షేడ్ అనమాట. ఈ పర్టికులర్ షేడ్ కూడా బాగుంటుంది చూడండి, మంచి కనకాంబరం కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, సిల్వర్తో ఇట్లాగా జెరీ లైన్స్ వస్తాయి అనమాట. ఇదంతా కూడా ప్యూర్ జెరీ అండి. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా కూడా జెరీ బ్లాక్ అవడం కానీ నలగడం కానీ ఏమి ఉండదు అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా ఇలా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట సిల్వర్తో. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్లో చిన్న లైన్స్ ఉంటాయి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్లో సన్నగా లైన్స్ వస్తాయి అనమాట, zari lines. So sari price వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, నాలుగు వేల రూపాయలు ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఇప్పుడు వరకు చూపించిన పట్టు శారీస్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ టైప్ కాటన్ శారీస్ అనమాట. ఎంతమంది వెయిటింగో ఈ శారీస్ కోసం, అసలు వీటి గురించి అయితే ఇంకా చెప్పక్కర్లేదు. అండ్ వీటి లుక్ అలానే ఉన్నాయి, వర్త్ అలానే ఉన్నాయి. మంచి రీజనబుల్ ప్రైస్లో ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అనమాట. చక్కగా కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి అసలు నిజంగా వీటికి వచ్చిన క్రేజ్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. నేను అన్నా అని కాదు కానీ మంచి హ్యాండ్లూమ్స్ అనమాట, లైట్ వెయిట్లో ఉన్నాయి శారీస్ కూడా, మంచి కంఫర్ట్ ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి మంచి డార్క్ నావీ బ్లూ షేడ్ అండి. ఈ శారీస్ ఏంటంటే మనకి శారీ అంతా కూడా ఇట్లాగా టూ కలర్స్తో ఇలా లైన్స్ వస్తాయి అనమాట శారీ అంతా కూడా. సో ఇదే కలర్ కాంబినేషన్లో పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి డిఫరెంట్గా వస్తుంది అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అసలు కలర్స్ అయితే మీరైతే మ్యాక్సిమం టూ త్రీ అన్నా తీసుకోవచ్చు అనమాట, అంత బాగున్నాయి శారీస్ అయితే. ఇది పళ్ళు, పళ్ళు పార్ట్ వరకు ఇట్లా వస్తుందండి. పళ్ళులో ఇదిగోండి మీకు ఈ థ్రెడ్ చూస్తేనే అర్థమైపోద్ది హ్యాండ్లూమా కాదా అనేసి. ఇది పళ్ళు అండ్ పళ్ళు ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్, బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి. And sari five and half metre ఉంటుంది. Height forty six to forty seven inch ఉంటుంది అనమాట. అండ్ వీటికి వచ్చిన ఫీడ్బ్యాక్ కానీ వాళ్ళకి చూపించిన పట్టు అండ్ కాటన్స్కి వచ్చిన ఫీడ్బ్యాక్స్ కూడా మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. సో చూసుకోండి పళ్ళు అండ్ బ్లౌజ్ అసలు ఇలా ఇంకా ఈ డిజైన్లో బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటాయి శారీస్ అయితే.
జస్ట్ కలర్ చూసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి సపోటా షేడ్ అనమాట. ఈ పర్టికులర్ షేడ్ కూడా నేను లాస్ట్ టైం పెట్టా, బట్ మళ్ళీ రీస్టాక్ అయినాయండి. అండ్ ఈ కలర్ కూడా కొంచెం మారచ్చు చూసుకోండి, పళ్ళు అండ్ బ్లౌజ్ అలాగా. సో మంచి సపోటా షేడ్ చాలా మంది అడిగారు పర్టికులర్గా ఈ కలర్ కూడా. శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. టూ కలర్స్తో సెల్ఫ్ లైన్స్ వచ్చి శారీ అంతా కూడా సపోటా కలర్ వస్తుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ కలర్స్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. ఇది పళ్ళు అండ్ సేమ్ కలర్ బ్లౌజ్. ఇదిగోండి ఇది బ్లౌజ్. సో శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, అన్నీ బాగున్నాయండి, ఇది అది అని కాదు. సో చూసుకోండి. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు free shipping. And next white అండి. అసలు ఈ పర్టికులర్గా కాటన్లో వైట్ శారీ అయితే ప్రీ ఆర్డర్స్ తీసుకొని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు సేల్ చేశానండి. అంటే వైట్కి ఉన్న క్రేజ్ అలా అనమాట మెయిన్ కాటన్స్లో. సో నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే వైట్ ఇంత లైక్ చేస్తారని. సో చూడండి మళ్ళీ వైట్లో వేరే కాంబినేషన్తో వచ్చిందనమాట. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వైట్ మధ్యలో ఏంటంటే గ్రీన్ అండ్ మెజంతా కలర్తో లైన్స్ వచ్చింది శారీ అంతా కూడా. ఇదిగోండి అసలు అన్ని కలర్స్ అండి, ఒక్కటి కూడా మిగలలేదు. అండ్ పర్టికులర్గా వైట్ అయితే ఎంతమంది ఇష్టపడ్డారో. ఇదిగోండి ఇది పళ్ళు అనమాట. ఇప్పుడు వచ్చేసి మంచి మెజంతా అండ్ గ్రీన్ కలర్తో వచ్చింది, ఇంకా మంచి కాంబినేషన్తో వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ అనమాట. అండ్ ఈ పర్టికులర్ డిజైన్ అయితే అంటే ఈ డిజైన్లో హ్యాండ్లూమ్స్లో నేనైతే ఫస్ట్ టైం చూడడం. అందులోను మంచి హ్యాండ్లూమ్ శారీస్, డిజైన్ బాగుంది. బేసిక్గా హ్యాండ్లూమ్ శారీస్కి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, బట్ ఈ బ్లౌజెస్ అన్నీ కూడా మంచి కాంట్రాస్ట్ వచ్చి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయండి కట్టినా కూడా లుక్ వైజ్ కానీ కంఫర్ట్ వైజ్ కానీ. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఈ ఇది వచ్చేసి నేను లాస్ట్ టైం కట్టుకున్నాను అండి, సేమ్ కలర్ అనమాట. మంచి బ్లూ షే blue and grey mixed combination. ఇది కూడా రేర్ కలర్ చూడండి. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ మీరు చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు ఈ శారీస్ అయితే. అండ్ పర్టికులర్గా ఇంకా చాలా వీవింగ్లో ఉన్నాయండి. ఇంకా నేను చాలామంది అడుగుతున్నారని ఏవి అయితే అవి వెంటనే పంపించేయమని స్టాక్ తెప్పించేసాను అనమాట. ఇంకా చాలా వీవింగ్లో ఉన్నాయి. సో అయిపోయినా కూడా నన్ను మటుకు ఏమనుకోవద్దు, మళ్ళీ మళ్ళీ తెప్పిస్తానే ఉంటా. బట్ నచ్చితే మటుకి మీరు వీడియో చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అసలు ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా దీనికి రిమార్క్ అనేది ఏమి ఉండదు. మంచి హ్యాండ్లూమ్, మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. అండ్ ఇది పళ్ళు, ఈ శారీకి మంచి ఎల్లో అండ్ మెజంతాతో పళ్ళు వచ్చి అండ్ సేమ్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి ఇది బ్లౌజ్, చూసారా కాంబినేషన్, మంచి రేర్ కలర్ పేస్టల్ షేడ్, చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న పింక్ షేడే అండి. శారీ అంతా కూడా పింక్ వచ్చి అండ్ లైన్స్ వచ్చేసి గ్రే షేడ్స్లో ఇట్లా స్ట్రైప్స్ వస్తాయి అనమాట. శారీ అంతా కూడా సేమ్ కలర్ అండి, నేను కట్టుకున్న శారీ కలరే. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు, గ్రే షేడ్స్లో పళ్ళు వచ్చింది. అండ్ సేమ్ బ్లౌజ్, ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. అండ్ సేమ్ పింక్లో నేను టూ కలర్స్లో చేయించాను అనమాట. ఎందుకంటే పింక్స్ చాలామంది అడిగారు లాస్ట్ టైం. సో మీకు పింక్ కలర్ ఇష్టమైన ఏది ఉన్నా కూడా తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే రెండు కూడా మంచి షేడ్స్లో వచ్చాయన్నమాట. ఇది ఒక కలర్ అండ్ నేను చూపిస్తాను శారీ నెంబర్స్ వేస్తే, సో నెంబర్ పడేలాగా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి ఆర్డర్ చేసుకునేటప్పుడు. ఇది ఒక షేడ్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ సేమ్ పింక్లో ఇదొక కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అనమాట. శారీ అంతా కూడా ఇలా వచ్చి లెమన్ ఎల్లో అండ్ బ్లూ కలర్తో ఇలా పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. సో పింక్ ఏది ఉంటే అది తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే రెండు కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి శారీస్ అయితే. ఆఫీస్కి బాగుంటాయి, డీసెంట్గా షాపింగ్కి, జర్నీస్కి కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి అనమాట శారీస్ క్యారీ చేయడానికి. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు free shipping. And next orange colour అండి. ఆరెంజ్ కూడా మంచి ఆరెంజ్ అనమాట. Peach and orange mixed combination. Sari అంతా కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి మెజెంటా అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. అన్ని కలర్స్ బాగున్నాయి, ఏది తీసేయడానికి లేదు, చూసుకోండి. అండ్ ఒక్కొక్కరు అయితే కాల్ చేసి మేడం స్టాక్ వస్తే అర డజన్ చీరలు పక్కన పెట్టేసేయండి అని చెప్పి నిన్న కూడా ఒకరు కాల్ చేశారనమాట. సో చూడండి, వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు free shipping. And next same ఆరెంజ్లో ఇంకో కాంబినేషన్ అండి, జస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ మారిద్ది అనమాట. సో పేస్టల్ కలర్స్ అన్నీ బాగున్నాయి, ఏ కాంబినేషన్ అయినా బాగుంటుంది, చూసుకోండి. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి ఆరెంజ్ షేడ్ అనమాట. Peach and orange mixed combination. ఇది పళ్ళు, బ్లూ అండ్ గ్రే కలర్తో పళ్ళు వచ్చింది. అండ్ సేమ్ ఇదే బ్లౌజ్ అనమాట, ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి పేస్టల్ గ్రీన్ షేడ్ అండి, ఎంత బాగుందో కలర్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇదిగోండి ఇది పళ్ళు, మజంతా అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, సేమ్ కాంబినేషన్లో బ్లౌజ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా green shade. So sari price వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు free shipping. And last sari ఇది వచ్చేసి లైట్ పీచ్ షేడ్ అండి. ఈ కలర్ కూడా చూసారా ఎంత డీసెంట్గా ఉందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇదిగోండి, ఇది పళ్ళు, మెజెంటా అండ్ గ్రే కాంబినేషన్తో పళ్ళు వచ్చింది. శారీలో ఏ కలర్తో అయితే లైన్స్ ఉంటాయో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి ఆ కాంబినేషన్స్లోనే. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. సో చూసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. సో చూసారు కదండి పాటూరు పట్టు అండ్ పాటూరు కాటన్ శారీస్, ఎవరు మిస్ అవద్దు. మంచి మంచి కలర్స్లో మళ్ళీ వచ్చాయన్నమాట. కాటన్స్ అండ్ పట్టు రెండు తీసుకోవడానికి ట్రై చేయండి. Pure handloom sarees, light weight ఉంటాయి, డీసెంట్ ఉంటాయి, కంఫర్ట్ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి కలెక్షన్ చాలా రాబోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.